ఇల్లు అలకంగానే పండుగ అవుతుందా అనే సామెత ఉంది. అది వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఆకర్షించడం వచ్చేసినాయి. ఇప్పుడు మొత్తం 1,78,000 కోట్ల రూపాయల మూట పట్టుకొని మన revanth reddy గారు, అట్లాగే ఆయన వెంబడి వెళ్ళిన టెక్నికల్ IT minister Sridhar Babu గారు ఇద్దరు తీసుకొస్తున్నారు అనేంత సీన్ క్రియేట్ చేస్తున్నారు. నేను ఆశావాహుని, కానీ మంచిదే. పోయినసారి కంటే పోయినసారి 45,000 కోట్లు 40,000 కోట్లు పెట్టుబడులు వచ్చినాయన్నారు ఇదే దావోస్ సదస్సులో. కనుక ఈసారి 1,78,000 కోట్లు తక్కువేం కాదు. అందులో చాలా పాతవి కొత్తవి కలిపి ఉన్నాయంటున్నాను నేను. ఇవాళ అమెజాన్ ఎక్స్టెన్షన్లో గతంలో వచ్చింది అమెజాన్ ఎక్స్టెన్షన్ ఇక్కడికి, దానిలో భాగంగానే ఇప్పుడు కూడా ఇంకా పెట్టుబడులు పెడతా ఉంటుంది. అట్లాగే కాకపోతే ఏంటంటే పెట్రోకెమికల్స్ ఏదైతే అది ఉందో దాని మీద మాత్రం కొత్తవి, ఆ పెట్టుబడులు కొత్తవి అంటున్నాను నేను. అది ముఖ్యంగా revanth reddy గారి విజయం ఏంటంటే ఓన్లీ హైదరాబాద్ కేంద్రంగా కాకుండా ఇటు నాగర్ కర్నూలు, దక్షిణ తెలంగాణలో నాగర్ కర్నూలు, అట్లాగే తూర్పు తెలంగాణలో మనకు ఉత్తర తూర్పు తెలంగాణలో ములుగు అంటే వరంగల్ జిల్లా ములుగు, తర్వాత పూర్తిగా ఉత్తర తెలంగాణలో మంచిర్యాల కేంద్రంగా ఈ మూడు రకాల పెట్టుబడులు వస్తాయన్నారు. చాలా ఆశ మంచిదని నేను అంటున్నాను. గతంలో ఏం సాధించలేదు, ఇప్పుడే మేమే సాధించినాము అనే ఒక మాట కరెక్ట్ కాదంటున్నాను. దావోస్ సదస్సులో అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిన సందర్భం ఉన్నది. ఎందుకంటే ఇవాళ 54 ఏళ్ల సదస్సు జరుగుతున్నాయి, ఇవాళ కొత్త కాదు కదా. తర్వాత మనకి కేసీఆర్ గారు వెళ్లకుండా ఆయన కొడుకు కేటీఆర్ని తోలిన సందర్భాలు ఉన్నాయి. అందుకని అమెజాన్ ఎక్స్టెన్షన్ కానీ రకరకాలుగా హైదరాబాద్ కేంద్రంగా కానీ చాలా పెట్టుబడులు వచ్చినాయి. కానీ ఇవన్నీ ఏంటంటే ఇల్లరకంగానే పండుగ వద్దని ఆనాడంతే ఈనాడంటే అంటున్నాను నేను. ఎందుకంటే పెట్టుబడుల గురించి ఈ ప్రచారం ఏదైతే సదస్సుకు వెళ్ళి వాళ్ళు తిరిగి వచ్చేటప్పుడు ఏదో క్రిస్మస్ తాత కదా తాయిలాలు తెచ్చినట్టు చెప్తున్నారు, కానీ నిజంగా ఈ పెట్టుబడులు ఇక్కడికి వస్తున్నాయా, సాకారం అవుతుందా అంటే ఫీల్డ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో అవుతున్నాయా అంటే 100కి 50% కూడా అవుతలేదు. స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ revanth reddy గారు తెస్తున్న పెట్టుబడులలో కూడా ఒకటి అమెజాన్ పెద్దది, రెండోది చెప్తున్నాను పెట్రోకెమికల్స్ విషయంలో ఆ మూడు చోట్ల పెట్టేది ఒకటి, 45,000 కోట్ల రూపాయలు ఒకటి. దాంతోపాటు ఇతరత్ర అన్ని విప్రో కానీ మన ఐసిఎస్ కానీ రకరకాలుగా కొన్ని ఉన్నాయి కదా, కొన్ని ఇప్పుడు దాకా ఇక్కడ నడుపుతున్న కంపెనీలు అది ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఇవన్నీ కూడా ఇప్పటికే నడుస్తున్నవి. కనుక ఈ నడుస్తున్న కంపెనీలలో ఎక్స్టెన్షన్ చేసే క్రమం ఉంటుంది, మంచిదే. ఎందుకంటే ఆల్రెడీ నడుస్తున్న వాటికి ఎక్స్టెన్షన్. కానీ మనకు అదృష్టం ఏంటంటే గేట్ వే ఆఫ్ హైదరాబాద్, ఇది మనకు దక్షిణ ఇండియాకు సౌత్ ఇండియాకు గేట్వేగా హైదరాబాద్ ఉంది కనుక, హైదరాబాద్ విశ్వనగరంగా ప్రసిద్ధి పొందింది కనుక ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరున్నారు అనే దానికంటే భౌగోళిక పరిస్థితి బాగా మనకు వస్తుంది. అందుకని మన భౌగోళిక పరిస్థితిని బట్టే స్థాన బలమే కాదు తన బలము కాదయ్యా విశ్వదాభిరామ వినురవేమన్నారు. కేటీఆర్ పోయినా revanth reddy పోయినా దేనికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు? తెలంగాణ, దానిలో ఉన్న హైదరాబాద్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కనుక పెట్టుబడులు రావడంలో ఆశ్చర్యం లేదని తీసి పారేయలేను, కానీ ఇది ఒక ఫ్యాక్టర్ అని నేను చెప్తున్నాను. కనుక రేపొద్దున ఏవైతే పెట్టుబడులు మన హైదరాబాద్కి వస్తాయనుకుంటున్నామో అది విశ్వనగరంగా హైదరాబాద్ గొప్ప. హైదరాబాద్ను ఒక్కరు కాదు, revanth reddy గారి పరిభాషలో చెప్పాలంటే గతంలో సరే మధ్యన ఆయన ఒప్పుకోకపోవచ్చు, కానీ మొదలు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేసిండు హైదరాబాద్ డెవలప్మెంట్కు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు అట్లాగే ఔటర్ రింగ్ రోడ్కు ఆలోచన చేస్తే దాన్ని సాకారం చేసింది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పుకుంటూ మధ్యన కేసీఆర్ గారు ఏం చేయాలంటే కేసీఆర్ గారిని పక్కన పెట్టి మాట్లాడి ఇప్పుడు ఏమో తాను తెచ్చిందే లెక్క అంటున్నాడు. ఎప్పుడైనా తన దగ్గర నుంచే లెక్క అంటే కరెక్ట్ కాదు. మన తెలుగులో తెలంగాణలో ఒక సామెత ఉంది, నేను పుట్టకపోతే ఎవరిని చేసుకుంటాం అనేది మోటు సామెత. కనుక దాని తర్వాత చెప్పాల్సిన అవసరం లేదు. అంటే నా పుట్టుక నుంచే మొదలు ప్రపంచం అంటే చంద్రబాబు నాయుడు గారు అట్లాగే పోయిండ్రు. హైదరాబాదు నేనే కట్టినానంత సీన్ చేస్తే ఏమైంది? లేదు కదా, పోయింది కదా. హైదరాబాద్ మన తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎక్కడుందో మనకు తెలుస్తుంది. కనుక ఇవాళ నేనే మొత్తం చేసిన అనే అహం పెరిగితే కష్టం. కనుక revanth reddy గారు 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులతోని రేపు ఇంకా హైదరాబాద్ రాలే, అక్కడే ఉన్నారు. వస్తే నేను ఇప్పుడు దాన్ని ఏమంటున్నాడు, ఇల్లు అలికారు, పండుగ ఎప్పుడు అంటున్నాడు. గతంలో 40,000 కోట్లు 45,000 కోట్ల పెట్టుబడులు పోయిన సంవత్సరం మనకు revanth reddy గారు ముఖ్యమంత్రి అప్పుడు జనవరిలో అప్పుడు కూడా పోయిండు. కనుక అప్పుడు సాధించిన ఏమైనా ఉంటే దాని శ్వేతపత్రం విడుదల చేయాలి. 40,000 కోట్ల ఒప్పందాలు కుదుర్చుకున్నారా, ఆ ఒప్పందాలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైనా సాకారమైనయా కావా అనే దాన్ని బట్టే ఉంటుంది. కనుక బడ్జెట్లో కేటాయించిన డబ్బులు కనుక చివరాఖరు ఖర్చు కాకపోతే ఖర్చు కాని బడ్జెట్గా మిగిలిపోయినట్టే ఇవాళ దావోస్ నుంచి పెట్టుబడులు ఏవైతే తెస్తున్నామంటున్నారో వాటిని సాకారం కావాలంటే అవసరమైన మౌలిక వసతులు కల్పించాలి. భూమి, నీరు, రకరకాల పర్మిషన్లు ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. కనుక అక్కడ మాట్లాడుకున్నంత మాత్రాన చాలా కంపెనీలు, ఇంకొక విమర్శ కూడా ఉంది ఇందులో, ఇక్కడ కంపెనీలు అక్కడ పోయి మాట్లాడుకున్నాయి. ఇప్పుడు ఇక్కడ కలిసే వాళ్ళు అక్కడ కలిసాను అంతే తేడా. అంటాం కదా మనం ఏదన్నా మాట్లాడుతుంటే ఆ హోటల్కి రమ్మంటాం, లేకపోతే పలానా దగ్గర కలుద్దామంటాం. అట్లానే ఇప్పుడు దావోస్ అనేది ఒక టూరిజం ప్యాకేజీగా తయారైపోయింది. అందరూ వెళ్ళిండ్రు, అక్కడ మాట్లాడుకున్నారు, ఇక్కడికి వచ్చిండ్రు. అందుకని రాఘవులు గారు, సిపిఎం రాఘవులు గారు ఒక తీవ్రమైన ఆరోపణ చేశారు. దాంతో నేను అంగీకరించాను, కానీ కొంతవరకు నిజమే అనొచ్చు కదా, పూర్తిగా అంగీకరించకపోయినా. మీరు కమిషన్లు మాట్లాడుకోవడానికి అక్కడికి వెళ్తున్నారు, అక్కడ మాట్లాడుకుంటున్నారు, ఇక్కడ అయితే కొంచెం కష్టం బయటపడుతుంది కదా అని ఆమె అక్కడికి వెళ్ళి ఎకనామిక్ ఫోరం జరిగే స్విట్జర్లాండ్ దేశం వెళ్ళి 4 రోజులు ఆడ గడిపి ఇదేమంటే పెట్టుబడుల టూరిజంగా మారిపోతుంది, అంతకన్నా ఏం లేదు, అసలైన విషయానికి వచ్చేవరకలే పెట్టుబడులు రావడం లేదు అనే మాట కూడా ఆయన అంటున్నాడు. కనుక దీనికి ప్రతిగా ఏం చేయాలంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి ఆ పదేళ్లలో 8 ఏళ్ళు వీళ్ళే దావోస్ సదస్సుకి వెళ్ళి వచ్చారు. కనుక ఇటు పక్కన వీళ్ళు వచ్చిన తర్వాత సంవత్సరం గడిచిపోయింది, కానీ సంవత్సరం క్రితం ఎంత పెట్టుబడులు వచ్చినాయి, అవి సాకారమైనవి ఎన్ని అనేది రావాలి రేపు. అందుకని ప్రతిపక్షాలు రేపటి నుంచి విమర్శ మొదలు పెడితే అమెజాన్ మీరు తెచ్చింది అని మేమే తెచ్చినాం అంటారు. నిజమే కదా, అమెజాన్కి అతిపెద్ద గోడౌన్ ఇక్కడ నిర్మించుకున్నారు వాళ్ళు. ప్రపంచంలో అమెజాన్కు మొట్టమొదటి దేశం వారికైతే ఇప్పుడు దాని తర్వాత పెద్ద క్యాంపస్, పెద్ద ఇది ఇక్కడ నిర్మించుకున్నారు. కనుక ఇవాళ మిగతా కంపెనీలు కూడా అన్నీ ఇక్కడివే అక్కడివే మాట్లాడుకున్నారు కదా అనే మాట వస్తుంది. కనుక revanth reddy గారు రేపు రాగానే 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులు పట్టుకొచ్చినట్టు కాదు. కనుక వాటిని సాకారం చేసే దిశలో వెంట వెంటనే is of doing అనేది గత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అంటే సింగిల్ విండో సిస్టంలో పర్మిషన్లు ఇవ్వడం ఇవన్నీ చేయాలి. దాంతోపాటు మొత్తం మీద ఈ పరిశ్రమలు వచ్చినప్పుడు కదా, ఈ పరిశ్రమలు కానీ లేకపోతే కాకపోతే ఒకటేంటంటే గతంలోకి ఇప్పటికీ పెట్టుబడుల విషయంలో ఒక పద్ధతి మారింది. గతంలో పెట్టుబడులు అంటే ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు అని అడిగేవాళ్ళం. ఇప్పుడు వేల కోట్ల లక్షల కోట్ల కాదు, ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, ఎంతమందికి ఆ 100 కోట్ల పెట్టుబడి పెట్టి ఒక 1000 మందికి ఉద్యోగాలు వస్తే, 100 మందికి ఉద్యోగాలు వస్తే, 1,00,000 కోట్ల పెట్టుబడితో 1000 మందికి వచ్చినాయి అనుకోండి, వేస్ట్ కదా అది. కనుక పెట్టుబడి తక్కువ ఫలితం ఎక్కువ అంటే ఉపాధి అవకాశాలు లోకల్గా లభించాలి. అవి అయితే నేను అనుకుంటున్నాను. ఒక్కటి revanth reddy గారి మొత్తం పెట్టుబడులు చూస్తే డీసెంట్రలైజేషన్ కనపడుతుంది. అంత హైదరాబాదు కేంద్రీకృతం కాకుండా నేను చెప్పిన పాత కంపెనీలు హైదరాబాద్ ఉన్నాయి, టీసీఎస్ కానీ విప్రో కానీ ఇవి ఎట్లా ఉంటాయి. కానీ ఇవి కాకుండా ఇప్పుడు ఏదైతే పెట్రోకెమికల్స్ పెట్టే దాని ఉందో ఆ ఆలోచన కూడా మనకు నాగర్ కర్నూలు, అటు పోతే ములుగు, అటు పోతే మంచిర్యాల, ఈ మూడు భౌగోళికంగా ప్రాంతాలు మంచివి నా ఉద్దేశం ప్రకారం. ఇంకొక నాలుగోది ఇంకో పడమటికి ఎన్నుకుంటే అయిపోయేది. ఇంకొక ఏదైనా మనకు మెదక్ కానీ ఇటు పక్కన ఎన్నుకుంటే అయిపోయేది, నిజామాబాద్ కానీ మెదక్ అనుకుంటే దక్షిణ మన పడమట తెలంగాణ కూడా కవర్ అయ్యేది. కానీ సరే సాధ్యాసాధ్యాలు ఎట్లా ఉన్నాయి మనకు తెలియదు. కానీ ఇప్పుడైనా సరే నా ఉద్దేశం ఏంటంటే ఈ పెట్టుబడులు సాకారమైనప్పుడు మాత్రమే నిజమైన అభివృద్ధి సాధించినట్టు అవుతుంది. దానికి ఎంతవరకు అని శ్వేతపత్రం ఒకటి విడుదల చేయాలి. గత పెట్టుబడులు ఈ పెట్టుబడుల గురించి revanth reddy గారు స్పష్టం చేస్తే ప్రజలకు కూడా క్లారిటీ వస్తుంది. నమస్కారం.